జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓటింగ్ సరళిని బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీకి విజయావకాశాలు ఉన్నట్లుగా కనపడుతున్నాయి. అయితే బీఆర్ఎస్ పార్టీ కూడా గట్టిగా పోరాడింది. కాకపోతే పోల్ మేనేజ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అవ్వటంతో కొంచెం గెలుపు అవకాశాలు కాంగ్రెస్ వైపుకు మొగ్గు చూపినట్లుగా మనకి ఓటింగ్ సరళిని బట్టి తెలుస్తుంది. అయితే మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో, శాసనసభ నియోజకవర్గంలో ఆరున్నర డివిజన్స్ ఉన్నాయి. ఆరు పూర్తి డివిజన్స్, మరొక సోమాజిగూడలో ఉన్నటువంటి డివిజన్లో హాఫ్ సగం ఉన్నటువంటిది. అయితే ఈ ఆరు డివిజన్స్లలో ప్రధానంగా గనక మనం చూస్తే బోరబండ, షేక్పేట, ఎర్రగడ్డ ఈ మూడు డివిజన్స్లో బీఆర్ఎస్కి ఎక్కువ ఓట్లు పడ్డాయి, ఎక్కువగా ఓట్లు పడ్డాయి, తన బలాన్ని అక్కడ నిలుపుకోగలిగింది. మరొక వైపున రెహమత్ నగరు, యూసుఫ్ గూడ, తర్వాత సోమాజిగూడలో ఉన్నటువంటి రెండు ప్రధానమైనటువంటి శ్రీనగర్ కాలనీ, వెంగళరావు నగర్ కాలనీ, ఈ మూడిట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మెజారిటీ ఓట్లు పొందినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే మనకి ఎన్నికకు ముందు మనకు ఉన్నటువంటి అంచనాలు ఏంటంటే వెంగళరావు నగరు, శ్రీనగర్ కాలనీలో సెటిలర్స్ ఎక్కువగా ఉన్నారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా లేదు, ఇక్కడ బీఆర్ఎస్కి బలం ఉంది, బీఆర్ఎస్కి ఎక్కువ ఓట్లు పడతాయి అనేటటువంటి అభిప్రాయం కలిగింది. కానీ ఓటింగ్ సరళిని బట్టి కనుక చూస్తే ఆ వెంగళరావు నగర్లోను శ్రీనగర్ కాలనీలో కాంగ్రెస్కి ఎక్కువ ఓట్లు పడ్డట్టు తెలుస్తుంది. కాబట్టి కొంత కాంగ్రెస్కి అనుకూలమైనటువంటి ఫలితం వస్తుంది అనేటటువంటి అభిప్రాయం కలుగుతుంది. ఈ ఇది ఒక అంశం. అయితే మూడు ప్రధానమైనటువంటి ముస్లిం ఓట్ బ్యాంకు బలంగా ఉన్నటువంటి బోరబండ కానీ, షేక్పేట కానీ, ఎర్రగడ్డలో కానీ బీఆర్ఎస్ పార్టీ లీడ్ తీసుకోగలిగింది. బట్ కాకపోతే ఇక్కడ జరిగినటువంటి ఒక పోల్ మేనేజ్మెంట్ ఏంటి అని అంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడే ఒక అడుగు ముందుకేసింది బీఆర్ఎస్ కంటే కూడా. అది ఏంటి అని అంటే తనకి బలం ఉన్నటువంటి కాంగ్రెస్కి బలము యూసుఫ్ గూడలో ఉంది. యూసుఫ్ గూడలో కాంగ్రెస్కి బలం ఉంది. ఎందుకనంటే నవీన్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడినటువంటి నవీన్ యాదవ్ యూసుఫ్ గూడాకి రహమత్ నగర్కి మధ్యలో ఉండేటటువంటి స్థానికంగా ఉండేటటువంటి వ్యక్తి. యూసుఫ్ కూడా తన సొంత డివిజన్ కాబట్టి యూసుఫ్ గూడలో కాంగ్రెస్కి బీఆర్ఎస్కి చాలా పెద్ద తేడాతో ఓట్లు పడ్డాయి. అంటే కాంగ్రెస్కి ఎక్కువ ఓట్లు పడ్డాయి. అక్కడ బీఆర్ఎస్ పుంజుకోలేకపోయింది, నవీన్ యాదవ్ని ఢీకొట్టలేకపోయింది. రహమత్ నగర్ కాంగ్రెస్కి బలం ఉంది, తన బలాన్ని చూపించుకోగలిగింది. కానీ ఇటు వచ్చేసరికి బోరబండలో బీఆర్ఎస్కి చాలా బలం ఉంది. అసలు బోరబండ సాలిడ్గా బీఆర్ఎస్ పార్టీ నిలబడింది. కానీ ఎన్నిక రోజున జరిగినటువంటి పరిణామం ఏంటి అంటే బోరబండలోకి కాంగ్రెస్ జొరబడగలిగింది. బోరబండలో కొంత గందరగోళాన్ని సృష్టించో మరొక విధంగానో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కి రావాల్సినంత లీడ్ రాకుండా నిలువరించగలిగింది అనేటటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ బోరబండలోకి జొరబడగలిగింది, కానీ బీఆర్ఎస్ పార్టీ యూసుఫ్ గూడలోకి జొరబడలేకపోయింది. అక్కడ ఈ పోల్ మేనేజ్మెంట్ అనేది అక్కడ తేడా కొడుతున్నట్టుగా మనకి కనపడుతుంది. కాబట్టి బోరబండలో కా బీఆర్ఎస్కి రావాల్సినంత లీడ్ రాకపోవటము, యూసుఫ్ నగర్లో కాంగ్రెస్ ఊహించిన దానికంటే ఎక్కువ లీడ్ రావటంతో మొత్తము ఎన్నికలో కొంత కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి ఫలితము వస్తుంది అనేటటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇక్కడ గతంలో లాగానే ఎలక్షన్లో ఓటు వేయటానికి ప్రజలు రాలేదనేటటువంటి విషయాన్ని గమనించాలి. గత ఎన్నికల్లో ఇక్కడ నలభై ఏడు శాతం ఓటింగ్ జరిగితే ఉప ఎన్నిక కాబట్టి కొంత అభ్యర్థులు తమ బలాన్ని నిరూపించుకునేటటువంటి క్రమంలో కొంత ఓటింగ్ని చేయించుకున్నటువంటి క్రమంలో ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ మాత్రమే పడింది. అంటే మొత్తం నాలుగు లక్షల ఓట్లలో ఫార్టీ ఎయిట్ పర్సెంటేజ్ అంటే రమారమి ఒక లక్ష తొంభై వేల ఓట్లు మాత్రమే ఇక్కడ పోలయ్యాయి. పెద్దగా ఓటింగ్ శాతం పెరగలేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటము, ఇక్కడ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ సామదాన భేద దండోపాయాలన్నిటినీ ఉపయోగించటంతో కొద్దిపాటి తేడాతోటి కాంగ్రెస్ ఇక్కడ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయనేటటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి కాంగ్రెస్ పోల్ మేనేజ్మెంట్లో సక్సెస్ అయింది. నవంబర్ పదకొండు నాడు సక్సెస్ కావటమే కొంత కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ కనపడుతున్నట్లుగా మనకి కనపడుతుంది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముందుగా ఊహించినట్లుగా నలభై వేల ఓట్ల మెజార్టీని సాధిస్తామని చెప్పారు. బట్ ఆ పరిస్థితి అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనపడటం లేదు. కాంగ్రెస్ పార్టీ కనుక ఈ నియోజకవర్గంలో పదివేలకు లోపు మెజార్టీతో గెలిస్తే ఆ విజయము కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ఉపయోగపడదు అనేటటువంటి విషయాన్ని కూడా గమనించాలి. అది చావు తప్పి కన్ను లొట్టపోయినటువంటి విజయంగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ బీఆర్ఎస్ ఒక విధంగా సక్సెస్ అయింది. ఏం సక్సెస్ అయింది అని అంటే ఎన్నిక రోజున గెలుపు ఓటములు ఎట్లున్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మాగంటి సునీత గట్టిగా నిలబడ్డారు. కాంగ్రెస్ని ఎదుర్కొని గట్టిగా నిలబడ్డారు. మరి ముఖ్యంగా మాగంటి సునీతను తక్కువ అంచనా వేశాం. కానీ ఎన్నిక రోజున, ఎన్నిక జరిగేటటువంటి రోజున నియోజకవర్గం మొత్తం కలయతిరుగుతూ గట్టిగా కాంగ్రెస్ పార్టీకి ఎదురొడ్డి నిలబడింది. కాంగ్రెస్ పార్టీ అధికారానికి ఎదురొడ్డి గట్టిగా నిలబడటంతో కొంతమేరకు మాగంటి సునీత సక్సెస్ అయ్యారనే చెప్పాలి. మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ ఈ నియోజకవర్గంలో గట్టిగా పోరాడిందనే చెప్పాలి. రెండు వేల ఇరవై మూడు ఓటమి తరువాత జరిగినటువంటి ప్రతి ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ తలకి బొప్పి కట్టింది. బీఆర్ఎస్ పార్టీ దారుణమైనటువంటి ఓటములను ఎదుర్కొంది. అటు లోక్సభ ఎన్నికలు కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ దారుణమైనటువంటి ఓటమిని ఎదుర్కొన్నది.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కూడా దారుణమైనటువంటి ఓటమిని, తన సీటుని కోల్పోవటమే కాకుండా మూడో స్థానానికి వెళ్ళిపోయినటువంటి పార్టీ. బట్ జూబ్లీ హిల్స్కి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి ఎదురొడ్డి నిలబడి గట్టిగా పోరాడింది. కాబట్టే ఇక్కడ బీజేపీని మూడో స్థానంలోకి నెట్టివేసి కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా ఎన్నికని ముఖ చిత్రాన్ని మార్చగలిగింది. అక్కడ బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అయింది. బీఆర్ఎస్ పార్టీకి మొట్టమొదట ఉన్నటువంటి అడ్వాంటేజ్ని కాపాడుకోవటంలో బీఆర్ఎస్ వైఫల్యం చెందిందనే చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ స్లోగా తన బలాన్ని నియోజకవర్గంలో పెంచుకుంటూ వచ్చి ఎలక్షన్ రోజు నాటికి ఎలక్షన్ ఇంజనీరింగు, సోషల్ ఇంజనీరింగ్లో ఒక అడుగు ముందుకు వేయటంతో విజయము కాంగ్రెస్ వైపుకు మొగ్గినట్లుగా మనకి కనపడుతుంది. బట్ పోల్ మేనేజ్మెంట్ ఎన్నిక రోజున కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అవ్వటమే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా పయనిస్తున్నట్లుగా మనకు కనపడుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కొద్దిపాటి మెజార్టీతోటి కాంగ్రెస్ విజయావకాశం సాధించేటటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. బట్ పదివేల లోపు గనక ఆ పార్టీ మెజార్టీ సాధించి విజయం సాధిస్తే అది కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడేటటువంటి విజయం కాదు అనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మ్యాండిడేట్తో కాకుండా మేనేజ్మెంట్తో గెలుస్తుంది అనేటటువంటి అభిప్రాయాలే వ్యక్తమవుతున్నాయి. చూద్దాం నవంబర్ పద్నాలుగు నాడు తుది ఫలితాలలో ఏ పార్టీకి గెలుపు ఉంటుంది. ఇప్పటికైతే ఎన్నికల సరళిని, ఓటింగ్ సరళిని గనక చూసినా, ఫ్రీ పోల్ సర్వేలు చూసినా, ఎగ్జిట్ పోల్ సర్వేలు చూసినా కాంగ్రెస్ పార్టీకి కొంచెం మొగ్గు ఉన్నట్లుగా కనపడుతుంది. బహుశా కాంగ్రెస్ పార్టీ వైపుకే కొద్దిపాటి విజయం మొగ్గు చూపేటటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ మరొకసారి గెలవబోతుంది. రెండు వేల తొమ్మిది తరువాత జరిగినటువంటి ఏ ఎన్నికలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధించలేదు. రెండు వేల పద్నాలుగులో ఓటమి, రెండు వేల పద్దెనిమిదిలో ఓటమి, రెండు వేల ఇరవై మూడులో కూడా ఓటమి. బట్ ఇప్పుడు ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుందనే అభిప్రాయాలే వ్యక్తమవుతున్నాయి. విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.